హాయ్ అండి, నేను మా ఊరికి వచ్చాను. అంటే మా అమ్మ ఊరికి వచ్చినప్పటి నుంచి చాలా బిజీగా ఉన్నాను. అంటే ఇల్లంతా కొంచెం సర్దుకోవడము, తర్వాత అన్నీ ప్రిపేర్ చేసుకోవడము, సంక్రాంతి పిండి వంటలు, ఆ తర్వాత అవి చేసుకోవడము, ఇదంతా బిజీ అనమాట. నేను, మా అక్క, మా మేనత్త, వనజమ్మ మేనత్త మీకు తెలుసు కదా, వనజ మేనత్త తను వచ్చిందనమాట. ఆ తర్వాత నాన్న, ఫస్ట్ మేము వచ్చాము. ఇవన్నీ చేసుకుంటున్నాము. ఏమేమి చేశానో సంక్రాంతి పిండి వంటలు మీకు చూపిస్తాను. అయితే అన్నీ నేను రెసిపీస్ పెట్టట్లేదు, ఒక కర్జికాయలు ఒక్కటి నేను రెసిపీస్ పెడుతున్నాను. అవి మాత్రం ఫుల్ డీటెయిల్గా పెడతాను మీకు వీడియో.
మొదటగా మేము వేసిన ముగ్గులు చూపిస్తాము. మా అక్క మేనత్త చాలా బాగా వేస్తారు మెలిక ముగ్గులు. అత్తకైతే ఫస్ట్ ర్యాంక్ ఇస్తాను నేను. మా వనజమ్మత్త సూపర్గా వేస్తుంది. ఈ ముగ్గు మా అక్క వేస్తోందనమాట. అంటే ఈరోజు మెలిక ముగ్గులతో సంక్రాంతి పండుగ మొదలు పెట్టాలి అని అనుకున్నాము. అంటే ముగ్గుల కార్యక్రమం చాలా బాగుంటాయి కదా మెలిక ముగ్గులు. కొంచెం వేయటము కష్టమే, అయితే ఎక్స్పీరియన్స్ ఉన్నవాళ్ళు టకటకా వేసేస్తారు ఎంత పెద్ద ముగ్గులైనా కూడా. మా అక్క కూడా బాగా వేస్తుంది. ఇలా వేసిందండి. వీటికి రంగులు వేయాలంటే కూడా చాలా కష్టమే, కానీ రంగులు కూడా వేసేసాము. నేనైతే నానాక అవస్థలు పడి నేను కూడా ఒక మెలిక ముగ్గు వేశాను. కొంచెం ప్రాక్టీస్ చేశాను, ఒక 5 మినిట్స్ ప్రాక్టీస్ చేశాను. చిన్న ముగ్గే వేశాను అనుకోండి, అది కూడా చూపిస్తాను. రోజుకొక కాన్సెప్ట్తో ముగ్గులు వేయాలి అనుకున్నాము. మేమైతే భోగి పండగ వరకు గొబ్బిళ్ళు పెడతాం 3 రోజులు. ఒక్కొక్కరింట్లో సంక్రాంతి పండుగ రోజు కూడా పెడతారు. ఒక్కొక్కరింట్లో 5 రోజులు గొబ్బిళ్ళు పెడతారు. మా ఇంట్లో 3 రోజులు, మా అమ్మ వాళ్ళ ఇంట్లో కూడా 3 రోజులే. మా అత్తగారింట్లో అంటే మా ఇంట్లో సంక్రాంతి పండుగ రోజు గొబ్బిళ్ళు పెడతాము, అంటే 3 రోజులు అవుతాయి. మా అత్త వేస్తోంది. ఇది 11 చుక్కల ముగ్గు అని చెప్పింది. అన్నీ సరిచుక్కలే, బాగా వేసింది. కానీ ఆ వయసులో వెయ్యడము ఎంత గ్రేట్ అంటే, తనకి 72 ఇయర్స్, చాలా బాగా వేసిందండి. ఎవరి హెల్ప్ అవసరం లేదు, బాగా కూర్చోగలదు, ముగ్గులు వేయగలదు. హ్యాట్స్ ఆఫ్ మా అత్తకి. ఇంకా ముగ్గులు వేశాక రంగులు కొంచెం కొంచెంగా వేశాను నేను. రంగులు కాంబినేషన్స్ వేయటంలో మా అక్క సూపర్గా వేస్తుందండి. కాంబినేషన్స్ అయితే భలే కుదిరిస్తుంది. ఇలా వేసేసాము.
కొంచెము ఇదివరకైతే పేడ నీళ్లు చల్లి కాస్త నేల ఉండేది, ఇప్పుడు అంతా బండలు అయిపోయాయి. అదొక్కటే మాకు డిసప్పాయింట్మెంట్ అనమాట. ఈ పేడ నీళ్లు చల్లి నేల మీద వేసిన ముగ్గులైతే ఇంకా బాగా సూపర్గా కనిపిస్తాయి. ఎంత పెద్ద ముగ్గులైనా అలా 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 వేసేయచ్చు. నాకైతే ఈ మెలక ముగ్గులు ప్రాక్టీస్ చిన్నప్పటి నుంచే తక్కువ. అయితే ఏదైనా చూసైతే వేయగలను. అప్పటికప్పుడు అనుకొని ఒక చిన్న ముగ్గు అలా ప్రాక్టీస్ చేసేసి సెల్లులో చూశాను అనుకోండి, చూసి వేసేసినాను. ఇంకా ఈ కలర్ భలే ఉంది కదా, లక్స్ గ్రీనా, చాలా బాగా అనిపించింది ఈ కలరు. మొత్తం నింపిన తర్వాత భలే ఉండింది ఈ ముగ్గు అయితే. ఇది అక్క వేసిందని చెప్పాను కదా. ఇంకా కలర్స్ అంతా కొంచెం కొంచెం నింపేశాము. మా అత్తేమో అవుట్లైన్ వేసింది, మధ్యలో చుక్కలు కూడా పెట్టేసింది. అత్త భలే హెల్ప్ చేస్తుంది మా అత్త. పండక్కు ఒక 10 రోజుల ముందే వచ్చేసినానమాట. అంటే ఊరికి రావాలని చాలా ఉత్సాహంగా ఉంటుంది. మా అక్క కూడా ఒక నెల ముందే వచ్చింది. చిన్న కార్యక్రమం ఉంటే అక్క ముందే వచ్చేసింది. ఇంకా పండగ తర్వాత వెళ్తుంది తను. జబల్పూర్లో ఉంటుంది, మధ్యప్రదేశ్ జబల్పూర్లో. ఇంకా రోజు అన్నీ చేసుకోవడము, పిండి వంటలు చేయడము అన్నీ అయిపోయినాయి. యాక్చువల్గా పిల్లలు అందరూ పండక్కి ఆ రోజుకి వస్తారు, ఒక 2-3 రోజులైతే ఉంటారు. మాకైతే చాలా సరదా ఊరికెళ్ళి ఇలా పండగ చేసుకోవడం అనేది. ఎవరికి సరదా ఉండదు చెప్పండి. ఎవరికైనా పల్లెటూళ్ళల్లో సొంత ఇల్లు ఉంటే అక్కడికి వెళ్ళి చేసుకోవాలని అందరూ చాలా ఉత్సాహంగా ఉంటారు. నేను వేసిన ముగ్గు చూడండి, ఇది 7 చుక్కలు, 4 వరకు సందు చుక్కలు. ఇంతవరకు బాగానే ఉంది. ఆ తర్వాత కొంచెం ప్రాబ్లం అయింది, మళ్ళీ తుడిపేసి మళ్ళీ వేసానన్నమాట. రెండోసారి వేసినది. ఆ తర్వాత ఫినిషింగ్ మా అక్క ఇచ్చింది. చెప్పాను కదా, 5 నిమిషాల్లో సెల్లు చూసేసరికి నాకేంలే వస్తుందిలే అనుకొని వేసినాను. ఆ తర్వాత రాలేదన్నమాట. ఇక్కడేమో మా సర్వెంట్ మెయిడ్ మద్దక్క తన పేరు, తను గొబ్బిళ్ళు తయారు చేసి కుంకుమలు పెడుతోంది. ఒకరోజు చూపిస్తాను తనని కూడా. మద్దమ్మ అని పిలుస్తాం మేము, మద్దక్క అంటారు. మద్దులేటి స్వామని ఇక్కడ రాయలసీమలో ఏమంటారు ఒక పుణ్యక్షేత్రము, ఆ పేరు మీద మద్దయ్య మద్దమ్మ అని పేరు పెట్టుకుంటూ ఉంటారు. మద్దిలేటి స్వామి అంటే ఈశ్వరుడే, ఈశ్వరునికి ఆ పేరు ఉందంట అక్కడ. అత్త వేసిన ముగ్గు, దానికి కూడా కలర్స్ వేసేసామన్నమాట. ఇది నేను వేసిన ముగ్గు, నేను అక్క అనుకోండి కలిసి వేసినది.
ఇలా ఈరోజు మెలిక ముగ్గులతో సంక్రాంతి ముగ్గులైతే స్టార్ట్ చేసేసాము. రోజైతే నేను ఈ మెలిక ముగ్గులు, తర్వాత గీతల ముగ్గులు ఇవన్నీ కూడా వేస్తున్నాను. గీతల ముగ్గులైతే కొంచెం పర్వాలేదు, టకటక వేసేస్తాను. ఇంకా తర్వాత మంచిగా పూసిన మందారం పువ్వులతో గొబ్బిళ్ళకి పెట్టేసి అలా గొబ్బి పూజ అయిపోయింది. పువ్వులు అన్నీ పెట్టేసి మొదటి రోజు ఇలా ముగ్గుల కార్యక్రమము ముగించేసాము. ఇవన్నీ కూడా అత్త వేసినవే చూడండి. చిన్న చిన్న ముగ్గులు టకటక 5 నిమిషాల్లో 3-4 ముగ్గులు వేసేసింది మా అత్త. సింపుల్గా ఉన్నాయి, చూడ్డానికి చాలా సూపర్గా ఉంటాయి ఈ ముగ్గులు. మీకు కూడా ఈ ముగ్గులు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టేసేయండి. ఇలా ఉంటుంది మొత్తంగా వేసిన తర్వాత. ఇదేమో మా పాత ఇంట్లో ఉండే ఆచారి వాళ్ళు, ఆచారి భార్య లక్ష్మీదేవి వేసింది. చాలా బాగా వేస్తుంది తను. ఓపిక లేదమ్మా, కొంచెం తనకి హెల్త్ కొంచెం ఒళ్ళు నొప్పులు ఉన్నాయి అని చెప్పింది. దానివల్ల ముగ్గు ఒక్కటే వేసింది, రంగులు వేయలేదు. అవి కూడా నేను చూపిస్తాను, చాలా సూపర్గా వేస్తుంది తను కూడా. ఆ తర్వాత కజ్జికాయలకి పేణీ రవ్వతో మేము మొదట తడిపి ఉంచుకోవాలి. పేణీ రవ్వ అనమాట. ఇక్కడ ప్రత్యేకంగా అమ్ముతారు రాయలసీమలో పేణీ రవ్వ. అందులోకి నీళ్లు వేసేసి కొంచెం కొంచెంగా నీళ్లు వేసి తడుపుకోవాలి. కొంచెం శాస్త్రానికి ఒక చిటికెడు ఉప్పు వేశాను. కొంచెం కొంచెమే నీళ్లు వేసి తడుపుకోవాలి. ఈ పేణీ రవ్వకు కొంచెం ఒక గరిటెడు మైదా వేసాను అంతే. ఇలా తడిపి ఉంచుకోవాలి. భక్షాలకి ఎలా అయితే పేణి రవ్వతో తడిపి ఉంచేసి భక్షాలకి చేస్తామో అలాగే అన్నమాట. ఇక్కడైతే భక్షాలు కూడా పేణి రవ్వతోనే చేస్తాము. కొంచెం మైదా మిక్స్ చేసి ఇది బాగా కలుపుకోవాలి. ఎంత సూపర్గా వస్తుంది అంటే దీనికి ఒకటే ఒకటే ఉంది. ఈ పేణి రవ్వ తడిపిన తర్వాత కొంచెం బాగా నూనె కళ్ళు మూసుకొని నూనె వేసేసి తడిపేసుకోవాలి. కళ్ళు మూసుకొని అంటే కొంచెం ఎక్కువ పడుతుంది. అంటే కొంచెం కొంచెంగా ఒక్కరవ నూనె వేస్తే ఇది బాగా తడవదనమాట, అంటే బాగా సాఫ్ట్గా కాదు. అందుకే కాస్త నూనె ఎక్కువగానే వేసేసి తడుపుకోవాలి. మరీ ఒక గ్లాసుడు అవసరం లేదు, 4-5 స్పూన్లు అయితే పడుతుంది. ఒక 2-3 గరిటెలు అనుకోండి. ఆ తర్వాత కొంచెం నూనెతో మళ్ళీ పట్టించేసేసి ఇంకా మూత పెట్టేసి వదిలేసేయాలి.
ఒక అరగంట నానితే సరిపోతుంది ఫ్రెష్ పిండి అయితే. ఇదైతే చాలా ఫ్రెష్గా ఉంది, అరగంటలో నానిపోయింది. ఇంకా అక్క కూర్చొని ఉల్లెలు చేస్తుంది ఉండలు. ఆ తర్వాత కర్జికాయల పిండి. కర్జికాయల పిండి ఏమో మనము ఎన్ని గ్లాసులతో పప్పులు కొలుచుకుంటే అన్ని గ్లాసుల బెల్లం, దంచిన బెల్లం పడుతుంది. దాంట్లోకే ఒక 2-3 చిప్పల ఎండు కొబ్బరి తురిమి వేసేసి, యాలకులు వేసేసి మిషన్కు పట్టించుకోవాలి. ఇక్కడైతే మిషన్కు సపరేట్గా పట్టే మిషన్ ఉందన్నమాట. ఆ తర్వాత పూరీ పిండిలాగా ఒత్తుకొని, మరీ పలుచగా ఉండకూడదు, మరీ మందంగా ఉండకూడదు పూరీ రేకు. ఇలా దింపేసి కర్జికాయలు అల్లుకోవాలి. ఇలా జస్ట్ మనము కరిపించుకొని కూడా అలా కాల్చేయచ్చు. ఇవి అచ్చుల్లాగా ఉంటాయి, వాటిల్లో కూడా కర్జికాయలు చేసేయచ్చు. మేమైతే అల్లడం చాలా ఇష్టము. అందరం కలిసి చేస్తేనే పండగ అవుతుందండి. ఒక్కోసారి ఎవ్వరు లేకుంటే ఒంటి చేత్తో నడిపించేస్తాము. మేము ఒంటి చేత్తో కాదు, 8 చేతులు అయ్యాయి. మా మద్దమ్మ కూడా ఉంది కదా, తను కూడా మాకు బాగా హెల్ప్ చేస్తుంది. మేము వచ్చామంటే తను రోజువారీ కూలీ పనికి వెళ్లకుండా మాతోనే ఉండిపోతుందనమాట. వాళ్ళ అత్త తిమ్మక్క అని చేసేది, తను ఇప్పుడు హైదరాబాద్కి వెళ్ళింది పని ఉండి. ఇలా నింపుకోవాలి పొడి వేసేసి. ఇది కూడా కొంచెం టెక్నికల్గా చేస్తేనే ఇవి వస్తాయి. ఎలా అంటే అలా నింపేస్తే పొడి అంతా పైకి వచ్చేస్తుంది ఆ రేకు పగిలి. కొంచెం ఎక్స్పీరియన్స్ అయితే కావాలి కర్జికాయలు అల్లడానికి. ఇలా ఇలా అన్నీ అల్లుకొని కాల్చేయాలి. ఆల్రెడీ కాల్చేసాము, ఇది ఇంకా లాస్ట్ వాయి అన్నమాట. నేను వీడియో తీసుకోవాలి అనేసి లాస్ట్ వాయిలో నేను చూపిస్తున్నాను. ఎంత కూర్చొని నేను అల్లుతూ ఉండినాను, ఒత్తడము అల్లడము అన్నీ చేశాను. అక్క మ్యాక్సిమం కాల్చింది, తర్వాత అత్త కూడా కాల్చింది. ఇవి కూడా ఎర్రగా అవ్వకూడదండి, కొంచెం బాగా కర్జికాయలు చూస్తే తెల్ల తెల్లగా బాగా కనిపించాలన్నమాట. అప్పుడే చాలా బాగుంటాయి. సూపర్గా కనిపిస్తున్నాయి కదా, ఈ కలర్లోనే ఉండాలి. భలే కుదిరాయి ఈ కర్జికాయలు అయితే. ఎప్పుడైనా ట్రై చేసి చూడండి. రాయలసీమ కజ్జికాయలు సూపర్గా ఉంటాయి. ముఖ్యంగా కర్నూలు జిల్లా వాళ్ళు చేసే కజ్జికాయలు.
అయిపోయాయి. లాస్ట్ వాయి అక్క కాల్చుతోంది. ఇంకా ముగించేసామన్నమాట లాస్ట్ కజ్జికాయ అది. ఇలా కజ్జికాయలు అయితే చేసేసాము. ఆ తర్వాత నెక్స్ట్ ఏమేమి చేసామో చూపిస్తాను.
ఇవి అరిసెలు అన్నమాట, అంటే అత్రసాలు, మేమైతే అత్రసాలు అంటాము. ఇవి అత్రసాలు ఒక వెరైటీ చేసాము, సూపర్గా వచ్చాయి. ఆ తర్వాత ఇదేనా, ఇవేమో చక్కిలాలు, అంటే సకినాలు కాదండి, ఇవి చక్కిలాలు చేయితో చుట్టినవి. ఇది కూడా నేను రెసిపీ పెట్టట్లేదు, చాలా టేస్టీగా ఉంటాయి. ముఖ్యంగా మా ఇళ్లలో పెళ్ళిళ్ళకి ఇవే చేస్తారు, ఒక వెరైటీ ఈ చక్కిలాలు. ఎప్పుడైనా నేను ఈ రెసిపీ కూడా పెడతాను, చక్కిలాలు ఎలా చేసుకోవాలి అనేసి. ఇవేమో నువ్వులు, పల్లీలు, పప్పులు, ఇవన్నీ బెల్లము అన్నీ కలిపి కొబ్బెర, ఇవన్నీ కూడా మేము నువ్వులు బుడ్డలు అంటాము. వీటిని అందరికీ కడపాత్రం వాళ్ళకందరికీ పంచుతామన్నమాట సంక్రాంతి రోజు. సంక్రాంతి తర్వాత కూడా పసుపు కుంకుమ ఇచ్చి ఇవి ఇస్తాము. ఇది ఒక వెరైటీ. ఇవన్నీ 4 వెరైటీస్ చేసాము. ఇంకా పండగ పూట చేసుకునేవి చాలా వెరైటీస్ ఉంటాయి కదా. ఇంకా మేమంతా ఎంజాయ్ చేయడానికి ఇక్కడికి వచ్చామన్నమాట. దయచేసి ఏమనుకోకండి, నేను వీడియోస్ ఎక్కువ పెట్టలేకపోతున్నాను. ఇక్కడ కొంచెం నెట్ ప్రాబ్లం కూడా ఉందన్నమాట. ట్రై చేస్తాను ఈ వీడియో పెట్టడానికి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.